Hi, hello, నమస్తే, welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫేమస్ న్యూమరాలజిస్ట్ Chandramouli Yadav గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ప్రతి ఒక్కరికి కూడా పుట్టినప్పటి నుంచే destiny number ఉంటుంది అని మీ ద్వారా విన్నాం సార్.
ఎస్ అమ్మా.
సో ఆ destiny number ఎలా ఉంటుంది, అసలు ఎవరికి ఎలా ఉపయోగపడుతుంది, ఆ destiny number వల్ల సక్సెస్ ఎలా అవుతారు సార్?
ఓకే అమ్మా. destiny number అనేది మనకు పుట్టినప్పటి నుంచి మొదలవుతుంది.
మీ ద్వారానే తెలిసింది సార్, పుట్టినప్పటి నుంచి destiny number కూడా ఉంటుంది లైఫ్లో అని.
ఖచ్చితంగా అమ్మా. బర్త్ డేట్తో పాటు destiny number అని ఒకటి ఆత్మ సంఖ్య అని కూడా అంటారు దాన్ని. అంటే మనం పుట్టినప్పటి నుంచి ఈ బర్త్ డేట్తో పాటు ఉదాహరణకు ట్వంటీ ఎయిట్ ఉంది, లాస్ట్లో ఇది కూడితే వచ్చే నంబర్నే destiny number అంటాం, దాన్ని ఆత్మ సంఖ్య అంటాం దాన్ని.
ఓకే, ఆత్మ సంఖ్య అంటే? అవును. ఓకే.
అంటే మనకు పుట్టినప్పటి నుంచి సక్సెస్ అనేది దాంతోనే మొదలవుతుంది, దాంతో సక్సెస్ అని తెలిసిపోతుంది, ఖచ్చితంగా తెలిసిపోతుంది.
అంటే దాంతో తెలుసుకోవచ్చు సక్సెస్ ఆ ఫెయిల్యూరా అని. ఓకే, అది మ్యాజిక్ లానే ఉంది.
ఒకసారి చూద్దాం.
తప్పకుండా సార్.
ఇది ఇక్కడ రాసింది twenty eight eleven nineteen eighty three, ఇది నా date of birth.
Nineteen eighty three. Okay okay.
Okay చూడండి, ఇక్కడ టోటల్గా మీ డేట్ ఆఫ్ బర్త్ను కూడా కౌంట్ చేసుకొని ఎలాంటిది ఉందన్నది మీరు చేసుకోవచ్చు. ఇక్కడ two plus eight
Ten.
ten వస్తుంది, వన్ అనుకోండి.
అవును. ఓకే.
తర్వాత one plus one two, one plus nine, ఇట్లా ఇవన్నీ కూడితే మళ్ళీ చేద్దాము.
Ten.
One plus nine eight plus three, ఇలా చేస్తే ఇక్కడ వన్ ప్లస్ నైన్ వన్ వస్తుంది, ఎయిట్ ప్లస్ త్రీ టూ వస్తుంది.
Nine plus eight. Okay, అలా చేసుకో.
ఇలా టోటల్ చేస్తే వన్ ప్లస్ టూ ప్లస్
అంటే కొంతమంది మీరు చెప్పారు కదా అని one plus nine ten plus eight అలా చేస్తారు. అలా కాకుండా రెండు రెండు చేయాలా?
అట్లా కూడా చేసుకోవచ్చు, అట్లయినా చేసుకోవచ్చు. ఈ మూడు కలిపితే కూడా ట్వెల్వ్ వస్తుంది ఇక్కడ మళ్ళీ.
ఓకే ఓకే. అవును.
ఇట్లా చేసినా కూడా వన్ ప్లస్ టూ ప్లస్ మళ్ళీ వన్ ప్లస్ టూ ప్లస్ చేస్తే సిక్స్ వస్తుంది. ఓకే, ఇక్కడైతే వన్ కదా, టూ ప్లస్ ఎయిట్ వన్ వస్తుంది.
అవును.
ఇక్కడ వన్ బై సిక్స్ కూడా అంటాం దీన్ని. దీన్ని పర్సనల్ ఇయర్ అని కూడా చెప్పొచ్చు, పర్సనల్ ఇయర్ అని కూడా చెప్పొచ్చు.
చెప్పొచ్చు.
ఇక్కడ ఆగుదాం ఈ సబ్జెక్ట్కి. నేను కొన్ని విషయాలు అంటే మన numerology పరంగా ఎలా ఉండాలి, మ్యారేజ్ పరంగా ఎలా ఉండాలి, బిజినెస్ పరంగా ఎలా ఉండాలని, మనం చేసే పని ఏంటి అనేది క్లియర్గా ఒకసారి చెప్పి దీని గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Okay sir.
ఒకసారి చూద్దాం. మనం ఒక కాంటెస్ట్ రన్ చేస్తున్నాం. ప్రతి వీడియోకి ఫైవ్ హండ్రెడ్ కామెంట్స్ వస్తే మనము ఆ విన్నర్ని ఒకసారి విన్నర్ సెలెక్ట్ చేసి వాళ్ళకి ఒక మంచి మొబైల్ నెంబర్ కానీ ఇస్తున్నాము. చూడండి ఒకసారి, ఇక్కడ మనకు నేను ఫైవ్ మెంబర్స్ ఫైవ్ హండ్రెడ్లో ఫైవ్ మెంబర్స్ సెలెక్ట్ చేసేవాడిని. ఈరోజు వీడియో నుంచి టెన్ మెంబర్స్ సెలెక్ట్ చేస్తున్నాను. ఒకసారి ఆ టెన్ మెంబర్స్ ఎవరు అనేది మీరే చూసుకోండి. ఇక్కడ మీరు చేయాల్సిన పని ఏంటంటే, మనకు మీరు చేయాల్సింది మీ పేరు, మీ యొక్క ఊరి పేరు, మీ యొక్క డిస్ట్రిక్ట్ పేరు పంపాలి, అంతే. ఐదు వందల కామెంట్స్ వచ్చే వరకు ఐదు వందల మందిలో నేను ఒక పది మందిని సెలెక్ట్ చేసి చేస్తాను. ఆ పది మందిని ఎలా సెలెక్ట్ చేస్తాను, ఇక్కడ ఫస్ట్ సెకండ్ విన్నర్కి free consultation, free mobile number ఉంటుంది. థర్డ్ ఫోర్త్ వాళ్ళకి free consultation five forty six mobile number rate ఉంటుంది. అంటే అది ఎంతన్నా కానివ్వండి, టెన్ కానీ ట్వంటీ కానీ, మీకు వచ్చే లక్కీ నెంబర్ని నేను ఫైవ్ ఫార్టీ సిక్స్లో మీకు ఇస్తాను. ఫస్ట్ సెకండ్ వాళ్ళకేమో free mobile number, free consultation నేను ఇచ్చే ఆఫర్. తర్వాత ఫైవ్ సిక్స్ వాళ్ళకి mobile number rate nine forty six ఉంటుంది, ఇద్దరికి కూడా ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సెవెన్ ఎయిట్ వాళ్ళకి fifteen forty six mobile number rate ఉంటుంది, అది ఎంతైనా కానివ్వండి నేను ఇస్తాను. తర్వాత ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. నైన్ టెన్ వాళ్ళకు కూడా సేమ్ ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. నైన్టీన్ ఫార్టీ సిక్స్ మీకు మొబైల్ నెంబర్ రేట్ ఉంటుంది. ఇలా నేను ఈ ఫ్రీ కాంటెస్ట్లో ఈ కాంటెస్ట్లో మీరు పాల్గొని మీ యొక్క పేరు అది ఇవ్వండి. తర్వాత ఎవరైతే విన్ అయ్యారో వాళ్ళ పేర్లు ఇస్తాము. తర్వాత నా నంబర్కి కింద స్క్రోల్ అయ్యే నంబర్ ఉంటుంది, నా నంబర్కి అప్పుడు మీరు నేనే సార్ అని మీరు పెడితే కనుక ఖచ్చితంగా నేను మీకు అవి పంపిస్తాను, కన్సల్టేషన్ ఫ్రీ ఇస్తాను, మాట్లాడతాను.
అంటే ఈ టెన్ మెంబర్స్ని మీరు ఎలా సెలెక్ట్ చేసుకుంటారు సార్? ఫస్ట్ టెన్ కామెంట్సా లేకపోతే ఏంటి?
ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ ఫస్ట్ టెన్ కాదు, ఫైవ్ హండ్రెడ్స్లో ఆ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్లో వీళ్ళ పేరు, వీళ్ళ విలేజ్ నేము, వీళ్ళ డిస్టిక్ నేమ్ ఉంటుంది కదా. ఇక్కడ వచ్చినప్పుడు వాళ్ళని ఆ పేరు మూడు రాసిస్తాం. రాసి అక్కడ కా తీసేటప్పుడు ఇట్లా వీడియో కూడా తీస్తాం మనము, లాటరీ లాగా వీడియో తీసినప్పుడు ఏ ఏ నంబర్లు వస్తున్నాయి అనేది మీకు చూసి ఆ విధంగా నేను ఇచ్చేస్తాను.
ఓకే ఓకే, లాటరీ లాగా చేస్తారు. Okay sir,
తర్వాత నా నంబర్కి ఎట్లా మీకు తెలిసే ఉంటుంది కాబట్టి నా మొబైల్ నంబర్కి నేనే వచ్చానని నాకు మెసేజ్ చేస్తే సరిపోతుంది.
thank you sir.
ఓకేనమ్మా. ఇంకా మనం numerology పరంగా కొన్ని మనకు కావాలి ఏంటంటే, మన లైఫ్లో మంచి మొబైల్ నంబర్ ఉండాలి. మిమ్మల్ని సక్సెస్ చేయాలన్నా, మిమ్మల్ని ఓటమి దశ తీసుకెళ్లాలన్నా మీ మొబైల్ నంబరే. అదేంటో మీ మొబైల్ నంబర్తో మీరు చూసుకోండి ఒకసారి. నాకు ఈ మొబైల్ నెంబర్ వచ్చినప్పుడు నేను సక్సెస్ అయ్యానా లేకపోతే ఓటమి పాలయ్యానా అనేది మీకే తెలుస్తుంది. మీ మొబైల్ నంబర్లో ఖచ్చితంగా one four five six nine ఎక్కడైనా ఉన్నాయా లేవా, ఇది ఒక్కటి మిస్ అయినా కూడా మీ లైఫ్లో సక్సెస్ కొద్దిలో కొద్దిగా మిస్ అవుతుంది, చూసుకోండి. అలాగే మీకు ఒక మంచి పేరు ఉందా లేదా, మీరు రాజకీయ నాయకుడా లేకపోతే పొలిటికలా, మీరు ఏంటన్నది చూసుకోండి ఒకసారి. నెక్స్ట్ మీ యొక్క బిజినెస్ బిజినెస్ ఏ డేట్లో స్టార్ట్ చేశారు, ఏ పేరుతో ఉంది, ఏ పేరు ఉంటే ఆ పేరు మనకు బాగా కలిసి వచ్చిందా కలిసి రాలేదా, మీరు చేసే మార్కెటింగ్ ఉంటుంది మీ బిజినెస్ మీద, ఆ మార్కెటింగ్ కూడా మీ బిజినెస్కు కరెక్ట్గా సరిపోయిందా లేదా. మనం బోర్డ్స్ పెడతా ఉంటాం, ఆ బోర్డులో మన పేరు కరెక్ట్గా లేకపోతే జనాలు వస్తుంటారు పోతుంటారు. నెక్స్ట్ ఆ బిజినెస్ నేమ్ బాగుండి ఒకవేళ మనకు జనాలు రావట్లేదు, ఉదాహరణకు ఒక హోటల్ ఉందనుకోండి, హోటలు రెస్టారెంట్ కానీ ఏదైనా సరే వస్తున్నారు వెళ్తున్నారు, స్టార్టింగ్లో బాగా రన్నింగ్ అయింది. ఎందుకు కావట్లేదంటే మీ పేరులో ప్రాబ్లం ఉండొచ్చు, అక్కడ నెగటివ్ ఎనర్జీస్ ఉండొచ్చు, అక్కడ సోల్ ఎఫెక్ట్ ఉండొచ్చు. సోల్ అంటే ఆత్మ ప్రభావము, ఆత్మ అంటే దయ్యం ప్రభావం, ఇది ఖచ్చితంగా చూసుకోండి. నెక్స్ట్ ఒకవేళ మీ బిజినెస్ నేము కరెక్ట్గా ఓపెన్ చేయలేదు మీరు డేట్లో, ఆ డేట్ కూడా మార్చుకోవచ్చు మనం. డేట్ కూడా మనము రీఓపెన్ డేట్ అని మళ్ళీ ఒక రెండు రోజులు మూడు రోజుల గ్యాప్ ఇచ్చి, లేకపోతే కంటిన్యూషన్లో కూడా మనము మంచి డేట్లో దాన్ని రీఓపెన్ డేట్ అని మనం పెట్టుకొని ఆ డేట్ నుంచి మీకు మంచి పవర్ఫుల్ అనేది వస్తుంది. ఇవన్నీ కూడా చూసుకోండి. తర్వాత మ్యారేజ్ డేట్, మన లైఫ్లో మ్యారేజ్ డేట్ అనేది చాలా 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 ముఖ్యము. ఈ మ్యారేజ్ డేట్గా కరెక్ట్గా కరెక్ట్గా లేకపోతే మన ఫ్యామిలీ లైఫ్ అనేది కరెక్ట్గా రన్నింగ్ అవ్వదు. చూసుకోండి, మనకు కరెక్ట్గా మ్యారేజ్ డేట్ ఉంటే కనుక మనీ పరంగా బాగా సక్సెస్ అవుతాం, అది చూసుకోండి. ఆ మ్యారేజ్ డేట్ కరెక్ట్గా లేకపోతే అన్ని ఒడిదుడుకులు హెచ్చుతగ్గులు, మీరు ఎన్ని కోట్ల వ్యాపారం చేసినా సరే అన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. నెక్స్ట్ మనకు మన bank account number, bank account number కూడా మీ మనీ వేస్ట్ అవుతూ ఉంటాయి చాలా వరకు. ఈ మనీ వేస్ట్ అయ్యే టైంలో ఆ మనీని మన బ్యాంక్ అకౌంట్ ఎంత వేస్ట్ చేస్తుంది ఏంటన్నది చూసుకోండి. మీ మొబైల్ నెంబర్కి బ్యాంకుకు లింక్ అయి ఉంటుంది. ఈ రెండు నెంబర్లే కరెక్ట్గా ఉంటే నైంటీ పర్సెంట్ మీ మనీ సేవ్ అవుతాయి, టెన్ పర్సెంట్ మాత్రం వేస్ట్ పోతూ ఉంటాయి. ఇప్పుడు మీ అకౌంట్ నెంబర్ బాగాలేదు, మీ మొబైల్ నెంబర్ బాగాలేదు, నైంటీ పర్సెంట్ వేస్ట్ అవుతాయి, టెన్ పర్సెంట్ మాత్రమే గుడ్ థింగ్ మీరు ఖర్చు చేస్తూ ఉంటారు, చూసుకోండి. అలాగే వెహికల్ నెంబర్, వెహికల్ నెంబర్లో త్రీ ఫోర్ సెవెన్ ఎయిట్ ఉన్నాయా? త్రీ ఫోర్ సెవెన్ ఎయిట్ ఉంటే మీ బిజినెస్ లాస్లే, మీకు యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి, ఇవన్నీ కూడా చాలా జాగ్రత్త. అలాగే మీ యొక్క సిగ్నేచర్స్ ఎలా ఉన్నాయి, మనం పెట్టే చెక్కు మీద సంతకం ఎలా ఉంది ఏంటి, అలాగే మీ హౌస్ నంబరు ఎలా ఉంది, ఇవన్నీ కూడా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మన లైఫ్లో ఇంపార్టెంట్. ఇక్కడ మనము destiny number గురించి మనం తెలుసుకుంటున్నాము ఈరోజు. destiny number ఏంటంటే ఇందాక మీకు స్టార్టింగ్లోనే చూపించాను, twenty eight eleven nineteen eighty three. ఈ డేట్ ఆఫ్ బర్త్ మీద మన డెస్టినీ నంబరు ఏదైతే ఉందో నా destiny number సిక్స్ వచ్చింది. అంటే నేను ఏదైతే పుట్టిన తర్వాత బాగా కలిసి వచ్చిందంట. మా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, అంతకుముందు అంతంత మాత్రం ఉన్నది, నువ్వు పుట్టిన తర్వాత బాగా కలిసి వచ్చింది. అంటే సిక్స్ అనేది ఏంటంటే మనీ నంబరు, శుక్రుడికి సంబంధించిన నంబరు. ఈ శుక్రుడికి సంబంధించిన నంబర్తో అంటే డబ్బు బాగా కలిసి వస్తుంది, అన్ని విధాలుగా సక్సెస్ అవుతారు. ట్వంటీ ఎయిట్ అనేది ఇది డిఫరెంట్ వన్, అంటే బర్త్ ఎట్లా కనిపిస్తుంది, ఈ డెస్టినీ నంబర్ సూక్ష్మంగా ఉంటుంది, తెలియదు.
ఓకే,
ఈ తెలియని నంబరు ఆత్మ నంబర్ అంటాం. అంటే ఆత్మ కనిపిస్తుందా మనకు? కనిపించదు కాబట్టి దీన్ని ఆత్మ నంబర్ అంటారు. ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క టైప్ ఆఫ్ డెస్టినీ ఉంటుంది, చెప్తాను.
అవును. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క డేట్
ఒక type of date of birth ఉంటుంది, ఒక్కొక్క టైప్ ఆఫ్ destiny ఉంటుంది.
destiny numbers ఉంటాయి.
ఇప్పుడు అన్ని డెస్టినీల గురించి ఒక్కసారి వివరంగా చెప్తాను.
అంటే అన్ని destiny numbers మీరు ఎలా చెప్పగలరు సార్?
ఒక్కొక్క డెస్టినీకి ఇలా ఉంటుంది అని మనం చెప్పొచ్చు కదా.
ఓకే ఓకే
ఇప్పుడు సిక్స్ వల్ల డబ్బు వస్తుంది, మంచి సంపాదన ఉంటుంది, మంచి నాలెడ్జ్ ఉంటుంది, అంటే తల్లిదండ్రులకు కలిసి వస్తుంది. ఇప్పుడు ఇతను నేను నేను సుఖపడాలి అంటే, నేను కష్టపడకుండా పెరగాలి అన్నప్పుడు మన తల్లిదండ్రులకి డబ్బు వస్తుంది, రైట్, అంతే కదా.
అవును,
అట్లా బాగా కలిసి వచ్చింది. ఇప్పుడు కూడా అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి ఎప్పటికీ కూడా.
ఓకే.
అయితే ఇలా ఉన్నప్పుడు ఒకటి, ప్రతి సంవత్సరం కూడా మన డెస్టినీ మారుతుంది, మీరు అది కూడా చూసుకోవాలి.
అదెలా సార్?
ఎట్లా అంటే ఇప్పుడు నేను పుట్టినప్పుడు twenty eight eleven nineteen eighty three, ఇప్పుడు లాస్ట్ ఇయర్ అంటే ఇది twenty eight eleven two thousand twenty five. ఇప్పుడు
అవును, ట్వంటీ ఫైవ్.
నేను తీసుకోవాల్సింది ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుంచి twenty eight eleven two thousand twenty four నుంచి నా డెస్టినీ ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు ఉంటుంది. కరెక్ట్గా చూసుకోండి.
Okay.
దీన్ని పర్సనల్ ఇయర్ అని కూడా అంటాం మనం.
ఓకే,
ఇలాగా ట్వంటీ ఎయిట్ అంటే మళ్ళీ సేమ్ వన్ two, ఇక్కడ two plus two plus four అంటే eight, one plus two three, three plus eight two, eleven అవుతుంది.
వన్ two eight three twelve three plus eight eleven eleven okay two
eleven eleven అంటే one plus one two అవుతుంది. అంటే నా డెస్టినీ ఈ సంవత్సరం అంటే ఇప్పుడు ప్రజెంట్ నాకు నడిచేది ఏంటంటే twenty eight eleven two thousand twenty four నుంచి, అంటే ఈ రోజు నుంచి ఈ twenty eight eleven two thousand twenty five వరకు నేను టూలో ఉన్నాను.
two టూలోనే ఉంటారు.
టూలో ఉన్నామంటే డబ్బు బాగా వస్తుంది, మంచి అంటే ప్రేమతత్వం ఎక్కువ ఉంటుంది, ఇవన్నీ నడుస్తూ ఉంటాయి. అంటే ఒకటి ఒకటి గురించి నేను చెప్తాను, మీరు కూడా చూసుకోండి మీ డెస్టినీ.
అంటే ప్రతి సంవత్సరం మన డెస్టినీ మారుతూనే ఉంటుంది ఇంకా.
ఎస్, అందుకనే చూసుకొని ముందుకెళ్ళండి. ఇక్కడ వన్ గురించి మాట్లాడదాం. వన్ డెస్టినీ ఉంటే అంటే మనం పుట్టినది ఉన్నా కానీ పుట్టినప్పటిది ప్లస్ రన్నింగ్ డెస్టినీ
అంటే క్యాలిక్యులేట్ ఇప్పుడు ఎలా చేసుకోవాలో అర్థమైంది. సో వన్ నుంచి మీరు చెప్తున్నారు.
అర్థమైంది కదా. వన్ నుంచి చెప్తాను, ఎందుకంటే పుట్టినప్పటి డెస్టినీ సిక్స్ ఉంది నాకు, ఇప్పుడు రన్నింగ్ది టూ ఉంది.
ఓకే సార్, టూ ఉంది.
అంటే ఎప్పుడు ఎలా రన్నింగ్ అవుతుందో నేను చెప్తాను దాన్ని. వన్ రన్నింగ్ వన్ ఉందనుకోండి, మీకు వన్ destiny number ఉంది. మీకు వన్ డెస్టినీ ఉంటే కనుక వన్ ఎవరు? సూర్యుడు. సూర్యుడు చేసే పని ఏంటి? రాజు. అందరినీ మనము పది మందిని పరిపాలించి ఒక ప్రపంచాన్ని పరిపాలించే ఇది ఉంటుంది, రైట్? అంటే ఒక పది మంది కనీసం ఒక బిజినెస్ కానీ ఏదన్నా కానీ చేసే శక్తి వస్తుంది.
వన్ నంబర్కి.
ఎప్పుడు వన్ నంబర్కి. అంటే నువ్వు పుట్టినప్పుడు ఒక మంచి కింగ్ పొజిషన్లో కానీ మంచి పొజిషన్లో కానీ పుట్టిండొచ్చు. ఒకవేళ మీకు పేదరికంగా ఉన్నా ఎట్లా ఉన్నా తర్వాత తర్వాత అయినా ఆ పొజిషన్ మారిపోతుంది. ఒకవేళ మారలేదనుకోండి, నీకు ఇంకా వేరే యొక్క ఆ పూర్వజన్మ కర్మలు అవి ఇవి దాదాపు అట్లా టెన్ పర్సెంట్ వ్యక్తులకు మాత్రమే ఉంటుంది. ఇలా పుట్టినప్పుడు ఖచ్చితంగా మంచి పవర్ఫుల్తోనే పుడతారు, రైట్? సెకండ్ టూకి వచ్చేసరికి ఇది రన్నింగ్ వన్ ఉన్నా కూడా ఆ పవర్ వేరే ఉంటుంది డెస్టినీలో. అంటే ప్రతి సంవత్సరం మారుతుంటుంది కాబట్టి ఇట్లా వచ్చినప్పుడు కూడా ఆ శక్తి అనేది వస్తుంది. అది ఎలా చేసుకోవాలో ఒకవేళ నేను చాలా డెప్త్గా ఉంటుంది ఇది, మీరు కాల్ చేసి కన్సల్టేషన్ తీసు ప్రతి సంవత్సరం మారుతుంటుంది.
అంటే ప్రతి సంవత్సరము
కాల్ చేసినప్పుడు నేను ఎట్లా హాఫ్ అన్ అవర్ అయినా వన్ అవర్ అయినా నేను కాల్లో మాట్లాడతాను, ప్రాబ్లం లేదు.
ఓకే సార్.
ఇక్కడ
అంటే ఈ సంవత్సరం బాగాలేదు అంటే నెక్స్ట్ సంవత్సరం బాగుంటుంది అని అనుకోవచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది. దాన్ని ఒకవేళ బాగలేదు అన్నప్పుడు మనం ఎలాంటి చర్యలు, ఎలాంటి మనము రెమెడీస్ తీసుకోవాలి అది కూడా చేసుకోవచ్చు, ఓకేనా?
అవును. ఓకే సార్.
ఇప్పుడు టూ వచ్చింది అనుకోండి, టూ వస్తే మంచి ప్రేమతత్వం ఉంటారు వాళ్ళు, టూతో పుట్టిన వాళ్ళు. డబ్బు బాగానే వస్తుందంటే చంద్రతత్వం అంటారు దీన్ని. ఈ చంద్రతత్వంతో పుట్టిన వాళ్ళు మంచి ప్రేమతత్వంగా ఉంటారు, అందరినీ బాగా చూసుకుంటారు. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా వాళ్ళ నుంచి అన్నీ కూడా ఇదవుతుంటాయి. కానీ ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారంటే లవ్లో పడతారు. ప్రాబ్లమ్స్ టూ వాళ్ళు, అమ్మాయిలైనా అబ్బాయిలైనా.
టూ వాళ్ళు.
అప్పుడు ఏంటంటే వీళ్ళని మోసగించే ఇది అవతల వ్యక్తులు చేస్తారు.
ఓకే.
జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు, Okay?
Okay sir.
Three వచ్చింది అనుకోండి, గురువు తత్వం ఉంటుంది. గురువు తత్వం అంటే ప్రతి పని కూడా స్పీడ్గా జరుగుతుంది, నష్టాలు కూడా జరుగుతాయి. వీళ్ళు పుట్టినప్పుడు ఎవరికైనా తల్లిదండ్రులకి నష్టాలు, బిజినెస్లో నష్టాలు వచ్చే ఛాన్స్ ఉంది, జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ తల్లిదండ్రులకి ఎవరికైనా డెస్టినీలో త్రీ డెస్టినీలో పుట్టింటే కనుక వాళ్ళు వెంటనే అలర్ట్ అయిపోవాలి, బిజినెస్లో లాస్ అవుతుందేమో అని.
Okay okay.
ఎందుకంటే వీళ్ళకి ఓన్లీ అంటే గురువు తత్వము మాత్రమే అంటే బాగా డబ్బు వచ్చే ఛాన్స్ ఉంటుంది, కానీ నష్టపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏంటన్నది ఒకసారి నాకు తెలియజేస్తే మీ పిల్లలు ఎవరైనా డెస్టినీ త్రీలో పుట్టింటే కనుక ఒకసారి మీరు చూసుకోండి.
అంటే సార్ ఈ నంబర్స్ వచ్చిన వాళ్ళు సక్సెస్ అవ్వలేకపోతున్నాము లైఫ్లో.
పుట్టినప్పటి గురించి చెప్తున్నా, మళ్ళీ ఈ త్రీ వచ్చినప్పుడు కూడా చెప్తున్నా, బాగానే ఉంటుంది.
ఓకే.
అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటుంది ఇక్కడ, ఎందుకంటే పూర్తిగా డిస్కస్ చేయడానికి టైం లేదు.
ఓకే సార్.
ఓకే, ఫోర్ ఉంటుంది.
అంటే నాది ఒక చిన్న doubt sir, date of birth three ఉన్న వాళ్ళది కూడా అలానే ఉంటుందా future?
Date of birth three ఉంటే వేరు, ఇక్కడ వేరు, అది వేరు, ఇది వేరు.
అది వేరేనా? ఓకే ఓకే.
Date of birth date of birth వేరే.
destiny number వేరే, date of birth వేరే.
destiny number అనేది ప్రతి సంవత్సరం డిసైడ్ చేస్తుంది. ఇదేమో డేట్ ఆఫ్ బర్త్ త్రీ ఉంటే మంచి టీచర్గా ఉంటారు, మంచి, అది వేరు, డిఫరెంట్ అది. నేను ఇప్పుడు అంటే డెస్టినీ గురించి మాట్లాడుతున్నాను, డెస్టినీ గురించి మాట్లాడుకుందాం.
Okay sir.
ఓకే, ఫోర్ ఉందనుకోండి, ఫోర్ వచ్చింది, వీళ్ళు మంచి విజన్స్తో పుడతారు.
Okay.
అంటే వీళ్ళకు అన్నీ కూడా విజన్స్ అంటే ఒక ప్రపంచాన్ని ఏలేయాలనుకోండి, వాళ్ళకి ఆ థాట్ వచ్చిందంటే అది చేస్తారు. ఇంకా వీళ్ళకి ఎట్లా అంటే ఒక కంపెనీ ఎస్టాబ్లిష్ చేయాలి, మంచి సూపర్గా ఎస్టాబ్లిష్ చేస్తారు. ఒకటి కొనాలి, కొనేస్తారు. అంటే విజన్స్ ఉంటాయి వీళ్ళకి. విజన్స్తో పాటు డిస్టర్బెన్సెస్ కూడా ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి. ఈ ఫోర్ వచ్చిన డెస్టినీ వచ్చినప్పుడు కూడా అలాగే జరుగుతుంది, జాగ్రత్తగా ఉండాలి.
Okay sir.
ఫైవ్ వచ్చినప్పుడు ఫైవ్ వచ్చినప్పుడు ఎవరికైతే ఫైవ్ డెస్టినీ వస్తూ పుడతారో వాళ్ళకి మంచి బిజినెస్ నాలెడ్జ్ వస్తుంది. ఆ బిజినెస్ నాలెడ్జ్ ప్రకారంగా వీళ్ళ లైఫ్ మొత్తం ఉంటుంది. కానీ ఇక్కడ ప్రతి సంవత్సరం డెస్టినీ మారుతుంది కదా, అప్పుడు ఆ ఇయర్ కూడా మారుతుంది.
ఆ ఇయర్ మాత్రమే ఉంటుందా సార్?
ఆహా, ఇప్పుడు వీళ్ళు పుట్టుకతో పుట్టినప్పుడు అది ఉంటుంది. అంటే ఇప్పుడు నేను సిక్స్త్లో పుట్టాను, డబ్బు పరంగా ఎప్పుడు ప్రాబ్లం కాలేదు నాకు, అప్పులు అవుతున్నాయి, అన్నీ అవుతున్నాయి, కానీ ఎప్పుడు దేనికి నేను ఇబ్బంది పడలేదు.
Okay okay.
అంటే డబ్బు పరంగా ఎప్పుడు ఇబ్బంది పడలేదు. ఎన్ని అప్పులైనా ఎన్ని ప్రాబ్లమ్స్ అయినా బిజినెస్లో ఎంత లాస్ వచ్చినా కూడా డబ్బు పరంగా నేను ఇబ్బంది పడలేదు. కానీ ఇవ్వాల్సినవి కానీ అవన్నీ చేస్తున్నాం. అక్కడ ఇక్కడ ఏంటంటే వీళ్ళు బిజినెస్ పరంగా సక్సెస్ అవుతూ ఉంటారు ఎప్పటికీ. కానీ ఈ డెస్టినీ వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. అంటే ప్రతి సంవత్సరం వచ్చే డెస్టినీ వేరు, పుట్టుకతో వచ్చిన డెస్టినీ వేరు, రైట్?
Okay sir.
మంచి బిజినెస్ నాలెడ్జ్తో ఉంటారు వీళ్ళు. సిక్స్, ఇప్పుడు నేను చెప్పాను నా గురించి, ఎన్ని వచ్చినా డబ్బు మాత్రం వీళ్ళ దగ్గర ఎంతో కొంత ఏదో విధంగా డబ్బు జనరేట్ అవుతూనే ఉంటుంది. సిక్స్ వచ్చినప్పుడు ఇంకా సిక్స్కు సిక్స్ వచ్చినప్పుడు ఇంకా సూపర్ ఉంటుంది. అట్లా కొన్ని నంబర్స్ వచ్చినప్పుడు ఇబ్బంది పడాల్సి వస్తుంది, right?
Six luckiest number అనుకోవచ్చు.
లక్కీయెస్ట్ మనీ నంబర్స్ ఈ సిక్స్ కానీ టూ కానీ మనీ నంబర్స్ ఇవి.
Okay, six two.
Six two money numbers. ఇదేమో అధికారం చెలాయించేది, ఇదేమో గురువుది, ఇదేమో విజన్స్ది, ఇదేమో బిజినెస్ది. ఓకే, మళ్ళీ సెవెన్ వచ్చింది అనుకోండి, భక్తి భావం చాలా ఉంటుంది.
ఓకే.
ఆ పుట్టిన వాళ్ళకు కూడా భక్తి భావంతో ఎక్కువ పుడతారు. ఇంకా వీళ్ళు మోక్షకారకులు అని చెప్పొచ్చు. ఎట్లా మోక్షకారకులు అంటే వాళ్ళు ఒక డాక్టర్ కానీ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ ఏదన్నా క్రియేషన్ చేసే దాంట్లో కూడా వీళ్ళు మంచి ఇదిలో ఉంటారు. కానీ ఈ భక్తి భావంతోనే ఎక్కువ ఉంటారు. వీళ్ళకు ఒక్కోసారి పెళ్ళిళ్ళు కూడా చాలా లేటుగా జరుగుతాయి. అది చూసుకోండి ఒకసారి. మీ డెస్టినీ ఎప్పుడైతే
అంటే అలాంటి వాళ్ళకి రీఇన్స్టాలేషన్ ఏమైనా ఉంటుందా?
ఉంటుంది, ఆ ఇయర్ ఇయర్ మారుతుంది కదా. ఇప్పుడు పుట్టిన దాని గురించి ఒకటి, మనం ఇయర్ ఇయర్ దాని గురించి కూడా చెప్పుకుంటాం.
అవును అవును, డెస్టినేషన్ ఒకటి.
ప్రతి డెస్టినీ ప్రతి ఇయర్ కూడా ఉంటుంది దీనికి. ఇదే ఇలాంటి ప్రభావమే ఉంటుంది ఇట్లా వచ్చినప్పుడు.
సో సంవత్సరం బాగాలేదని బాధపడొద్దు, ఇంకా నెక్స్ట్ సంవత్సరం బాగానే ఉంటుంది.
బాధపడొద్దు. ఆ నెక్స్ట్ ఇయర్ ఉంటుంది. ఆ ఇయర్ బాగాలేదని చెప్పేసి రిలాక్స్ అయిపోతే చాలు, ఏ పని చేసుకోకుండా కూడా రిలాక్స్ అయితే ఎటువంటి నష్టాలు జరగకుండా ఉంటాయి.
ఓకే, తప్పకుండా.
రైట్? ఎయిట్ వచ్చినప్పుడు కష్టాలు మొదలవుతాయి వాళ్ళకు. నీతి, న్యాయం, ధర్మం ఇవన్నీ ఉంటాయి వీళ్ళకి. కానీ డబ్బు పరంగా ఎక్కువ గెయిన్ చేసుకోలేరు, ఇబ్బందులు పడతారు. సక్సెస్ రావాలంటే చాలా లేట్ అవుతుంది.
ఓకే.
అంటే కొంతమందికి ఇప్పుడు నాకుంది, నేను ఒకటి దేనికోసమన్నా నేను స్టార్ట్ చేశాను అనుకోండి, ఫస్ట్ సెకండ్ థర్డ్ అటెంప్ట్లో నాకు అయిపోతుంది. కానీ వీళ్ళు ఏం చేయాలంటే కనీసము టెన్ అటెంప్ట్స్ ట్వంటీ అటెంప్ట్స్ చేస్తే కానీ వీళ్ళకి సక్సెస్ రాదు. కానీ వన్ టూ త్రీ అటెంప్ట్స్ వరకే చేస్తారు ఎవరైనా, మ్యాక్సిమం ఫైవ్ అటెంప్ట్స్ చేస్తారు. టెన్ ట్వంటీ అటెంప్ట్స్ చేయలేరు కదా, అంటే ఆ పనిని మధ్యలో ఆపేస్తూ ఉంటారు.
చేయలేరు ఎవరు. అవును,
అంటే వీళ్ళు సక్సెస్ కాకపోయేసరికల్లా ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి, నా అవ్వట్లేదు అనేసి పక్కన పెట్టేస్తారు.
ఇంకా నా వల్ల అవ్వట్లేదురా బాబు అని పక్కన పెట్టేస్తారు.
అందుకని ఈ ఎయిట్ వచ్చినప్పుడు అట్లాంటివి తీసుకోవద్దు. మీరు ఏంటంటే ఈ ఎయిట్ పర్సనల్ ఇయర్ వచ్చినప్పుడు కూడా మీ డెస్టినీ ప్రతి సంవత్సరం ఎవరికైనా సరే, నాకైనా ఎయిట్ వచ్చినప్పుడు కూడా పనులు స్లోనే జరుగుతాయి. కానీ దానికి ఏం చేయాలి, మంచి మొబైల్ నెంబర్ ఉండాలి మనకి. ఇవన్నీ ఈ శక్తి వేరు. మళ్ళీ ఈ శక్తి ఉందంటే ఇక్కడ అటెంప్ట్ తొందరగా, మన అటెంప్ట్స్ తొందరగా అయిపోతాయి.
Okay sir.
ఈ ఈ ప్రభావం మనం తగ్గించుకోవాలి. ఎలా తగ్గించుకోవాలన్నది అది గుళ్ళకి వెళ్ళొచ్చు, మన ఆరా పవర్ని పెంచుకోవచ్చు, మొబైల్ నెంబర్స్ చేంజ్ చేసుకోవచ్చు, ఇవన్నీ కూడా ఉంటాయి. ఒక స్టెబిలిటీ లైఫ్ అనేది మనకి ఎలా చేసుకోవాలో తెలియజేస్తుంది.
అంటే సార్ వన్ నుంచి సెవెన్ వరకు రావచ్చా సార్ destiny numbers?
సిక్స్ వరకు వస్తే చాలామంది ఈ సెవెన్ ఎయిట్ కొంచెం ప్రాబ్లమాటిక్.
ఓకే ఓకే, కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఈ రెండు ఎప్పుడు వచ్చినా పుట్టిన వాళ్ళకైనా సరే ఈ డెస్టినీలో మనకు ఇయర్ ఇయర్ మారుతున్నప్పుడైనా చాలా జాగ్రత్తగా ఉండాలి.
Okay sir.
ఈ సెవెన్ ఎయిట్ ప్రాబ్లం చేసిపోతాయి కదా మనిషికి, Nine king king చేస్తుంది, సూపర్గా మారుస్తుంది.
Nine. Okay.
ఎవరికైనా సరే నైన్ పుట్టిన వాళ్ళకైనా చాలా ధైర్యంతో ఉంటారు వీళ్ళు. పోలీస్ డిపార్ట్మెంట్లు కావచ్చు, ఏదైనా డిపార్ట్మెంట్లు కావచ్చు, దేంట్లోకైనా వీళ్ళు వెళ్ళొచ్చు, చాలా బాగుంటుంది, అంత పవర్ఫుల్ ఉంటుంది. అందుకనే ఈ నైన్లో డెస్టినీలో పుట్టిన వాళ్ళైనా సరే, నైన్ డెస్టినీ మన డేట్ ఆఫ్ బర్త్ ఏదైనా సరే నైన్ డెస్టినీలో వచ్చినప్పుడైనా సరే చాలా పవర్ఫుల్ ఉంటుందమ్మా అది.
Okay sir.
ఓకేనమ్మా, ఇది దీని గురించి. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఏమన్నా మీకు డౌట్స్ ఉన్నా కూడా ఏదైనా సరే నాకు కాల్ చేస్తే క్లియర్గా నేను చెప్తాను మీకు.
Okay sir, పుట్టినప్పటి నుంచే మన destiny number అసలు మనం ఏంటో తెలుసుకోవచ్చు అని మీరు వివరించినందుకు ధన్యవాదాలు సార్.
okay, ఖచ్చితంగా. ఓకే అమ్మా.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ destiny number కూడా మీకు తెలుసుకోవాలి అని ఉంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. Thank you.